అన్నట్టు ట్రాఫిక్ రూల్స్ అనేటివి కామన్ పబ్లిక్కేనా, పోలీసోళ్ళు కూడా పాటించాలా? నాకు తెలిసి పోలీసోళ్ళైనా కామన్ పబ్లిక్ అయినా ప్రతి ఒక్కరు ట్రాఫిక్ రూల్స్ పాటించాల్సిందే. రూల్ is rule అంటారు కదా, కానీ ఆ ముచ్చట్లన్నీ చెప్పేటందుకే పనికొస్తున్నాయి కానీ పాటిస్తందుకు పనిచేస్తలేవు అని చూపెడుతుండ్రు కొందరు పోలీస్ అన్నలు. ఇగో రవాణా శాఖ చట్టాలకు ఎట్లా తూట్లు ఒడుస్తుండో చూడు గీ అన్న.
ఆగో కట్ల పాము లెక్క కట్లు కొట్టుకుంటా అటు ఇటు మెలికెలు తిరుక్కుంటా పోతున్న ఈ బండిని చూస్తున్నారు కదా. సారు నడుపుతుంటే పతంగి గిరికీలు కొట్టినట్టే అటు ఇటు రోగ్ కొడుతుంది ఆ బండి. అగ్గగగ్గ అబ్బా జర్ర అయితే తలుగుతుండే. ఊరిని డ్రైవింగ్ తలగబెట్ట జర్ర అయితే టక్కర అయ్యేదే. అగో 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 మొత్తం మీదికే పోతుండు కదా ఎదురుంగ వచ్చేటోళ్లకు. పోయేది రాంగ్ రూట్లా, నెత్తికి హెల్మెట్ కూడా పెట్టుకోలేదు, మీదికెళ్ళి ఫుల్ మందు కొట్టినట్టుండు. అది కూడా పోలీస్ అని స్టిక్కర్ అంటేసిన బండి మీద. ట్రాఫిక్ రూల్స్ బుక్లో ఉన్న రూల్స్ అన్నీ ఒక్కపారే కట్టగట్టి బ్రేక్ చేస్తుండు కదా ఈ బ్రదరు. ఇంతకు నిజంగానే తాగిండా ఈయన పోలీసేనా? ఏదో పారి ముఖం చూద్దాం ముంగడికెళ్ళి.
कौन सा PS है भाई तुम्हारा? हाँ?
అగ చూడు ఎంత మందు కొట్టిండో. ఏ పోలీస్ స్టేషన్లో డ్యూటీ చేస్తావు అని అడిగితే అనుకుంటా బండి మీద సోయి లేకుండానే పోతుండు. ఎవరన్నా బండి ఆపితే రోడ్డు మీదనే నిద్రపోయేటట్టుండు. పట్నం పాత బస్తీ శాలిబండ అలియాబాద్ మెయిన్ రోడ్డు మీద అవుపడ్డది సీను. ఎక్కడికి వెళ్ళి చూసుకుంటా ఫాలో అవుతున్నారో కానీ ఆయన వెంటనే ఫాలో అవ్వకుంటా వీడియో తీసి సోషల్ మీడియాలో పెడితే మస్తు వైరల్ అవుతుంది. మరి పోలీస్ కాక ఏ స్టేషన్లో డ్యూటీ చేస్తాడో కానీ బుద్ధి చెప్పవలసినోడే గడ్డి తిన్నట్టు ట్రాఫిక్ రూల్స్ ఫాలో కావాలని మందికి చెప్పే పోలీసు వాళ్ళే గిట్లా చేస్తే ఎట్లా? మొన్నగా విజయవాడలో ఒక పోలీస్ పెద్ద ఆఫీసర్ అయితే వాళ్ళ పోలీస్ అయినా హెల్మెట్ పెట్టుకోకుండా ఆపి చలాన్ని కొట్టి కేసు రాసిండు. గసంటోళ్ళ నజర్లో పడితే బాగుండు గీ అన్న కూడా అని కామెంట్లు పెడుతున్నారు ఇది చూసిన వాళ్ళంతా.